హాయ్ ఫ్రెండ్స్, చిత్రకళ లోకానికి స్వాగతం ఫ్రెండ్స్. ఆర్టికో కంపెనీ నుంచి acrylic paint సెట్ ఇది. glow & neon ప్రీమియంతో 6 కలర్స్ ఈ సెట్లో వస్తాయి. ఒక్కో బాటిల్ వచ్చేసి 59 ml. వీటి ప్రత్యేకత ఏంటంటే వెలుతురును ఛార్జ్ చేసుకుని రాత్రిపూట కూడా కనబడతాయి. ఈ పెయింటింగ్ను ఎల్ఈడి లైట్ ఉన్న చోట, వెలుతురున్న చోట వాడితే చాలా బెటర్గా ఉంటుంది. నైట్ కూడా కనబడే వీలు ఉంటుంది. ఇవి వుడ్ పైన, ఇతర మెటల్ పైన, క్యాన్వాస్ మరియు ప్లాస్టిక్, పేపర్, మట్టి కుండల పైన కూడా వాడవచ్చు. ఇవి స్కిన్ పైన ఏమాత్రం వాడరాదు అని కంపెనీ తెలియజేస్తుంది. ఇందులో yellow, orange, pink, purple, blue, green రంగులు ఉంటాయి. తొందరగా ఆరిపోతూ ఉంటాయి. వెలుతురును, ఎల్ఈడి లైటును క్యాచ్ చేసుకొని ఛార్జింగ్ చేసుకొని ఇవి నైట్ పూట కూడా, అంటే చీకట్లో రేడియంలా గ్లో ఇస్తుందన్నమాట. దీని ధర 1000 రూపాయల లోపునే ఉంటుంది. కావలసిన వారు ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ చేసుకోగలరు. ఇవి మనం తరచూ వాడే ఫ్లోరోసెంట్ కలర్స్ లాగానే ఉన్నాయి. పోర్ట్రైట్ పెయింటింగ్కి ఏమైనా ఉపయోగపడతాయో లేదో ఒకసారి చూడాల్సి ఉంది. ఇక్కడ 6 ఇంపార్టెంట్ కలర్సే వాళ్ళు ఇచ్చారు. ముఖ్యంగా yellow, orange, pink, purple, blue, green ఈ ముఖ్యమైనటువంటి కలర్సే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వాడి చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. వీటిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.